నేను చెప్తున్నా కదా, ఈరోజు ప్రధానంగా కూడా మనం అనుకున్నట్టుగా నిజాలను వాస్తవాలని తెలంగాణ సమాజానికి చెప్పాలంటే అవి అబద్ధాలు అంటే మనం ఏం చేయలేం. ఈరోజు ప్రముఖ ఛానళ్లుగా ఉండే TV9 కానీ, NTV కానీ, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, 10 TV కానీ, HMTV కానీ, V6 కానీ, లేకపోతే ఇంకా చెప్పుకుంటూ పోతే ఓ మస్తు ఛానళ్ళు ఉంటాయి. మరి ఇది మనం చదివే వార్త దాంట్లో ప్రచురితమైతే ఎందుకు అక్కడ కేసు కాదు, మన మీదనే ఎందుకు కేసు అవుతుంది అంటే 4 కోట్ల మంది ప్రజల గొంతుకగా నిలిచేది కేవలం మేము మాత్రమే అని గర్వంగా చెప్తాం, నిర్మోహమాటంగా చెప్తాం. వాళ్ళు చెప్పలేరు. వాళ్ళు ఏం చెప్తారు అంటే వాళ్ళ యొక్క ఆ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ ఆళ్ల కోసం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం చూసుకుంటారు. మన భవిష్యత్తు ఈడితో ఇక్కడ అంతమైపోయినా పర్వాలేదు, కానీ రేపటి తరం బాగుండాలి, రేపటి తరం కూడా మనలా ప్రశ్నించాలి అనే తత్వం మనపై ఉంటుంది. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి సరే కట్టుబడి ఉందాం, కానీ ముఖ్యమంత్రి తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా అరెస్టు చేస్తే దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర డీజీపీకి ఉండాలి. రేపు భవిష్యత్తులో అలాంటి పరిణామాలకు సంబంధించిన అలాంటి వ్యవహారాలను అలాంటి పూర్తి ఆధారాలతో మేము అందరం తీసుకొస్తాం. రేపు భవిష్యత్తులో ఏదైనా జరిగితే అది ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వమే చేసింది అని ఖచ్చితంగా ఆధారాలతో తీసుకొస్తే కేసులు పెట్టి అరెస్టు చేయాల్సిన బాధ్యత కూడా మీపై ఉంటుంది. ఏదో ఇవాళ రాజ్యం ఉందిగా మేము చెలరేగిపోతాం, మాదే ఉన్నది, మేము ఏం చేసినా నడుతుంది అంటే ఇది కాని ముచ్చట. ఎందుకంటే రాజ్యం అనేది తాత్కాలికం, ఉద్యోగం అనేది పర్మనెంట్. ఆ ఉద్యోగం గీత మొత్తం మేమే చేస్తామంటే, బ్రతుకున్నంత కాలం చేస్తామంటే దానికి ఒక పదవి విరమణ వయస్సు అనేది ఒకటి ఉంటుంది, దానికి కూడా ఉంటాయి. గుర్తుపెట్టుకోరు, ఎవ్వడికి ఈ తెలంగాణ ప్రజలందరికీ చెప్తున్నా, ఏ లుచ్చా నా కొడుక్కి భయపడాల్సిన అవసరం లేదు, ఏ బేవర్స్ నా కొడుక్కి భయపడాల్సిన అవసరం లేదు. మనం నీతి నిజాయితీగా పోరాటం చేసినంత వరకు ఎవ్వడు కూడా మన ఊసిపోయిన బొచ్చును కూడా వీకలేడు. మనం చేయాల్సింది ఒకటే, వాస్తవ కోణాలను తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి. ఈ తెలంగాణలో జరుగుతున్న వాస్తవ కోణాన్ని మాత్రమే మనం చెప్తాం. మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అదే పార్టీకి సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఎన్ని అక్రమ రకాలుగా ప్రచారం జరిగింది, ఎంత దుష్ప్రచారం జరిగింది, దానికి సంబంధించి వారు నేరుగా కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి కూడా దాడులు చేయాల్సిన పరిస్థితి వచ్చిందా రాలేదా? నెంబర్ 1. నెంబర్ 2, మీ అందరికీ తెలిసిన విషయమే, మార్పు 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 అనే పేరు భయంకరంగా కూడా పూర్తి స్థాయిలో ప్రచారం చేసింది ఎవరు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటన్నింటినీ కూడా నేను అందుకే చెప్తున్నా, ఏ ఎజెండా వెనుక ఏ నినాదం దాగి ఉందో ఎవ్వరికీ తెలియదు. వాస్తవాలను తెలుసుకోలేనంత వరకు కూడా, వాస్తవాలను తెలుసుకోలేనంత వరకు కూడా మనమందరం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించండి, వాస్తవాలను తెలుసుకోండి, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిజాలను తెలుసుకోండి. మీరు ప్రభుత్వం 100 రోజులే అయింది కదా రంజిత్ అన్న, 150 రోజులే అయిందే, 200 రోజుల దగ్గరకు వస్తుంది, మనం ఎందుకు ప్రశ్నించాలి అని అడగొచ్చు. మీ ప్రశ్నలో అర్థం ఉంది. కానీ నేనేమంటున్నానంటే ప్రశ్నే లేకపోతే సమాధానం ఇక్కడ దొరకదు.
ఇక్కడ ప్రశ్నిస్తేనే సమాధానం దొరకదు. అలాంటప్పుడు మీరు మౌనంగా ఉంటే మీకేదో ఈ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో కూడా విమర్శలు చేయలేకపోతున్నాం, ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ఎమ్మెల్యేలను నిలదీయలేకపోతున్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నిలదీయలేకపోతున్నాం అంటే చేతగాని చవట దద్దమ్మల్లా మనం ఉండాల్సిన అవసరం లేదు. బ్రతికేది 4 రోజులైనా ఈ తెలంగాణ ప్రాంతం కోసం, ఇక్కడ ప్రజల కోసం ఏదో ఒక రకంగా మంచి చేస్తే చాలు అనే నినాదం కోసం బతుకురి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక్కడ ప్లీ.